సార్ సూపర్, కుదరదా? మీరు పాట రాపించి చచ్చిపోతారు, మీరు పాట రాపించి చచ్చిపోతారు. Sir sir sir.
Flashback.
ఓం చంద్రాయ నమః, బోసాయ నమః, గోల్డెన్ గ్లోబాయ నమః, ఆస్కారాయ నమః. సార్ అబ్బా, ఎక్కడికి వెళ్ళినా నీలి నీలి ఆకాశం, నీలి నీలి ఆకాశం సాంగ్ అంటున్నారు సార్.
తలుచుకున్నావు కదా, వచ్చా.
ఈసారి మాత్రం దానంత మంచి పాట ఇంకోటి చేయాలి సార్.
మరి కథ చెప్పున్నా రాసేద్దాం.
సార్ సూపర్ కథ రాశాను సార్. అలా ఈ నలుగురు అమ్మాయిలు హీరోలు అవుతారు సార్.
చాలా బాగుంది మొన్న కథ. ఒక అమ్మాయి తండ్రిగా నేను చాలా కనెక్ట్ అయిన కథతో. చాలా బాగుంది కథ, చాలా బాగుంది.
Thank you sir, thank you, thank you sir. Sir ఎలాగైనా నీలి నీలి ఆకాశం సాంగ్కి సీక్వెల్ చేయాలి సార్ మనం.
పాటకి సీక్వెల్, ఈ పాటకి సీక్వెలా బాబు?
అవును సార్, అవును sir.
నీలి నీలి ఆకాశం అనేది మన జీవితంలో జరిగిన ఒక అద్భుతం. అలాంటి అద్భుతాన్ని మళ్ళీ రిపీట్ చేయలేము.
Sir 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 రాయరా?
కుదరదు, కుదరదు, కుదరదు.
కుదరదా? రాయరా?
రాయను, రాయను, రాయను.
కుదరదా సార్? రాయరా సార్? మీరు పాట రాపించి చచ్చిపోతాను సార్. ఏ సినిమాకి సీక్వెల్ తెచ్చా? Pushpa 1, Pushpa 2 web series sequel తీస్తున్నారు, సినిమాకి సీక్వెల్ తీస్తున్నారు. మేము పాట సీక్వెల్ తీయకూడదు సార్. ఎట్టి పరిస్థితుల్లో పాట సీక్వెల్ తీయాలి సార్. ఫస్ట్ టైం సార్ పాట సీక్వెల్ కావాలి సార్. మీరు రాపి చచ్చిపోతారు సార్. సార్
రాస్తా. పాట ఎవరి మీద ఉంటుందో చెప్పు ముందు.
సార్ ఇద్దరు అబ్బాయిలకి నలుగురు అమ్మాయిలకి డ్యూయట్ సార్.
ఇద్దరు అబ్బాయిలకి నలుగురు అమ్మాయిలకి డ్యూయట్. అది డ్యూయట్ ఎత్తుకోద్దు బాబు, అది గ్రూప్ సాంగ్ అవుద్ది.
అదే సార్ వెరైటీ, ఫస్ట్ టైం ఎవరు చేయలేదు సార్. ఇద్దరు అబ్బాయిలకి నలుగురు అమ్మాయిలకి డ్యూయట్ సార్.
సరే రాస్తా, కానీ పాట సిచ్యువేషన్ మొత్తం చెప్పు నాకు.
సార్ ఫస్ట్ టైం మీరు మేడంకి మంచి అబద్ధాలు చెప్పుంటారు కదా, అదే కవితలు చెప్పుంటారు కదా సార్, అలా మేడం గారిని ఊహించుకోండి సార్. సార్
మొదటి వాక్యం వచ్చింది, సూర్యుడినే బతిమాలి రావద్దంటానే నీకు నిద్ర సరిపో.
బా అదిరిపోయింది సార్.
బాగుందా?
సార్ మేడంని ఎలా పడగొట్టారో అర్థమైంది సార్. అదిరిపోయింది సార్, సూపర్ సాంగ్ అదిరిపోయింది sir.
లిరిక్స్ ఇంతే, ఇక పల్ల వచ్చేస్తుంది. అనూప్ గారిని పిలుద్దాం, అనూప్ గారిని పిలుద్దాం, ఆయన వచ్చి కంపోజ్ చేసేస్తాడు.
Okay sir, okay sir. Anoop గారు
మీరు తలుచుకున్నారు, వచ్చేసాను.
మరి అది మన ముగ్గురం ఒకే సింక్లో ఉంటాం, అది సింక్.
Correct correct correct.
సరే అనూప్ గారు ఒక మంచి సందర్భం చెప్పాడు మొన్న.
చెప్తారు.
నేను దానికి కొన్ని మంచి వాక్యాలు రాశాను, కవితాత్మక వాక్యాలు రెండు రాశాను, మీకు వినిపిస్తా. మొదటి వాక్యం ఏంటంటే, సూర్యుడినే బతిమాలి రావద్దంటానే, సూర్యుడినే బతిమాలి రావద్దంటానే నీకు నిద్ర సరిపోకుంటే.
ఓకే. వా,
అది మ్యాటర్.
సూపర్ కాకా, సూపర్.
దీన్ని మీరు ఒక అద్భుతమైన బాణి ఇవ్వండి దీనికి.
సూర్యుడిని బ్రతిమాలి రావద్దంటానే నీకు నిద్ర సరిపో.
నీకు నిద్ర సరిపోకుంటే రెండో లైను, సంద్రంలో ఉప్పంతా తొలగించేస్తానే నువ్వు స్నానం చేస్తానంటే.
నెక్స్ట్ లైన్. వా వా. చంద్రంలో ఉప్పంతా తొలగించేస్తానే నువ్వు స్నానం చేస్తానంటే.
స్నానం Super super. తర్వాత ఒక్క లైన్ ఏదైనా ఇవ్వండి, ట్యూన్ ఇవ్వండి, నేను రాసేస్తా.
లైనా ఓకే. దాని తర్వాత
దీని తర్వాత
తానా నాని తారేరా తారేరా రి తారేరా.
ఇలా చూసుకుంటానే అంటే ఇంత ప్రేమగా చూసుకుంటాను.
ఏ క్యా బాత్ హై. అంతే.
ఇలా చూసుకుంటానే ఇలా చూసుకుంటానే చెలి నిన్ను కలకాలం ఇలా చూసుకుంటా.
యా క్యా బాత్ హై.
సూపర్ సూపర్,
చలి నిన్ను కలకాలం ఇలా చూసుకుంటానే. క్యా బాత్ హై కాకా, అవసరం.
సూపర్ సూపర్, చాలా అద్భుతమైన అద్భుతమైన పల్లవి.
కొట్టావు మంచి పాట.
పాట ఎవరితో పాడుద్ది మరి?
ఎవరెందుకు, సిద్ధు బాబు, సిద్ధు.
అందుకో.
ఓ.
ఇలా చూసుకుంటానే, ఇలా చూసుకుంటానే, చెలి నిన్ను కలకాలం ఇలా చూసుకుంటానే, ఇలా.